అందరికీ నమస్తే. ఇంతకాలానికైనా సరే అసలు ఏది జర్నలిజము, ఎవరు జర్నలిస్టు అనే ఒక చర్చ తెలుగులో జరుగుతుండడము అనేది ఫస్ట్ నాకు కొంచెం సంతోషాన్ని ఇస్తుంది. సోషల్ మీడియా మొదలైనప్పుడే, యూట్యూబ్ ఛానల్స్ మొదలైనప్పుడే ఎక్కువగా మనం న్యూస్ని లేకపోతే పబ్లిక్ లైఫ్లో ఉండే వాళ్ళ గురించి విచ్చలవిడితనంగా కామెంట్స్ వస్తున్న మొదటి దశలోనే ఇట్లాంటి చర్చ జరుగునుండాలి. నిజానికి అది జరగలేదు. అంటే ఒకప్పుడు జర్నలిస్ట్ ప్రమాణాల్లో ఎవరైనా ఒక పొలిటీషియన్, అది ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ సభలో వాడినా బయట వాడినా దానికి వాళ్ళు పశ్చాత్తాపడము, పశ్చాత్తాపడేలాగా జర్నలిస్టులు వార్తలు రాయడము, వాళ్ళని క్వశ్చన్ చేయడము ఉండేది. బట్ పొలిటీషియన్స్ ఫస్ట్ దాన్ని దాటి వెళ్ళిపోయారు. అంటే వీధుల్లో వీధి కొట్లాటలు ఎట్లా దిగజారిపోయి ఏ అడ్డు అదుపు లేకుండా ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి అలా ఎలా అయితే గొడవ పడతారో అట్లాంటి ఘర్షణల్లోకి పబ్లిక్ స్పేస్ లో ఉండేవాళ్ళు, ప్రజాప్రతినిధులైన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సో అలా వెళ్ళిపోయిన వాటిని మీడియా కవర్ చేయడం మొదలైంది, వాటిని జనం ఎక్కువ కన్జ్యూమ్ చేయడం మొదలైంది. అప్పుడు అదొక ట్రెండ్గా మారింది. ఆ ట్రెండ్ లో నుంచి చాలా యూట్యూబ్ ఛానల్స్ పుట్టుకొని వచ్చాయి. తిట్టడంతోనే యూట్యూబ్ ఛానల్స్ ఫేమస్ అయ్యాయి, తిట్టడంతోనే నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, తిట్టడం కోసమే యూట్యూబ్ ఛానల్స్ ఈరోజు పుట్టుకొని వచ్చాయి. తిట్టడం ద్వారా మాత్రమే వ్యూస్ వస్తున్నాయి అన్న తర్వాత ఎందుకు తిట్టుకున్నా ఉంటారు? చాలా ఈజీ కదా, కష్టపడాల్సిన పని లేదు, ఏమీ రీసెర్చ్ చేయక్కర్లేదు, ఏమీ టైం స్పెండ్ చేయక్కర్లేదు. వెనకాల ఒక స్క్రీన్ లేకపోతే కొన్ని న్యూస్ పేపర్స్ పెట్టుకోవడము, నీకు నచ్చిన వాళ్ళని తిట్టు, తిట్టుతూ టైటిల్స్ పెట్టు, టైటిల్స్ పెట్టు, వ్యూస్ కొట్టు, డబ్బులు కొట్టు. ఇంత సింపుల్ అయిపోయినప్పుడు పొలిటీషియన్స్ ఎప్పుడో అది అలవాటు చేశారు. కొంతమంది యూట్యూబర్స్ పొలిటికల్ గా ఎదగాలి అని అనుకున్న వాళ్ళు దాన్ని తీసుకొని వచ్చారు. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా దాన్ని అందుకున్నారు. సో ఇదంతా కూడా ఒక విష సర్కిల్ అంట నేను. ఆ విష సర్కిల్లో ఫైనల్ గా జనానికి రైట్ సమాచారం వెళ్ళదు. ఇది ఒక సర్కస్ నడుస్తోంది ఇప్పుడు, చాలా పెద్ద సర్కస్ నడుస్తోంది ఇప్పుడు. ఈ రోజు అధికారంలో ఉండే వాళ్ళకి అది చాలా కటువుగా అనిపించవచ్చు, వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు, డైరెక్ట్ గా బాధితులు అవుతున్నారు కాబట్టి. బట్ అది ఇక్కడి నుంచి మాత్రమే డిస్కస్ చేయాల్సిన విషయం కాదు. కంప్లీట్ గా ఒక జర్నలిజం మీద ఏది జర్నలిజము, ఎవరు జర్నలిస్టు అనే చర్చ నిజంగానే జరగాలి, అట్లాంటి డిఫైన్ చేయాలి. బట్ ఆ లోతుల్లోకి వెళ్తే మళ్ళీ ఎవరైతే పదునుగా వార్తలు రాస్తారో, పదునైన విమర్శలు ఎవరు చేస్తారో వాళ్ళ మీద నియంత్రణలు వస్తే ఎట్లా? ఆ నియంత్రణ భావస్వేచ్ఛని అడ్డుకునేలాగా తయారైతే ఎట్లా అనేది ఎప్పటి నుంచో ఉంది. నాలాంటి వాళ్ళకి ఎప్పటి నుంచో ఆ భయం కూడా ఉంది. నియంత్రణ వన్స్ అలో చేస్తే ఆ నియంత్రణ ఎక్కడి దాకా వెళ్తుందో. ఈ రోజు మనకు గీత దాటి ప్రవర్తించే వాళ్ళు లేకపోతే అమ్ముడుపోయిన కొంతమంది జర్నలిస్టులని మాత్రమే ఈరోజు అదుపులోకి తీసుకొని ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మీద చర్యలు జరుగుతూ ఉండొచ్చు. బట్ డిఫైన్ చేస్తే ఈరోజు అపోజిషన్ లో ఉండే వాళ్ళు రేపు అధికారంలోకి వస్తారు, రేపు అధికారంలో ఉండే వాళ్ళు ఎల్లుండి ప్రతిపక్షంలోకి వస్తారు. వీళ్ళ సర్కస్ లోకి జర్నలిస్టులు వెళ్ళిపోతే ఇక్కడ డైరెక్ట్ గా ఎఫెక్ట్ అయ్యేది జర్నలిస్టులు ఎఫెక్ట్ అవుతారు, జర్నలిజం నాశనం అయిపోతుంది. జర్నలిజం ఇప్పటికే ఎంత నాశనం అవ్వాలో అంత అయిపోయింది. ఫైనల్ గా ప్రజలకి అందాల్సిన సమాచారం ఏది వాస్తవము ఏది అవాస్తవము అని తెలుసుకునే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు కూడా లేకుండా చేశారు అట్లా. అట్లీస్ట్ అక్కడక్కడ కొంతమంది ఉండడం వల్ల వాళ్ళని వెతుక్కొని వెళ్ళి చూడడం వల్ల అట్లీస్ట్ ఏది వాస్తవం ఏది కాదు అని అయినా సరే తెలుసుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్ గా జరిగిన ఈ రెండు అరెస్ట్ల గురించి ఇప్పుడు ఇంత పెద్ద చర్చ జరుగుతోంది. నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది. దాని మీద ప్రధానంగా కేంద్రీకరిస్తే అక్కడ ఆ అరెస్ట్ ని నేను కూడా ఖండిస్తున్నాను. అరెస్టు చేయడం తప్పు, but at the same time ఆ జర్నలిస్టులు అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. నేను వాళ్ళని జర్నలిస్టులుగా యాక్సెప్ట్ చేయను. బూతులు మాట్లాడే వాళ్ళని ఎవరిని నేను జర్నలిస్టులుగా యాక్సెప్ట్ చేయను. మైకుల ముందుకు వచ్చి ముఖ్యమంత్రి మాట్లాడడం కూడా తప్పే. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, మంత్రులుగా ఉండేవాళ్ళు, ప్రజాప్రతినిధులు చేతులకి గాజులు తొడుక్కుంటూ ఉన్నాము అని అంటారు, చీరలు రైకలు పంపిస్తాము అని అంటారు. ఇలాంటి భాష వాళ్ళు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మనం ఖండించాలి. జర్నలిస్టులు ఇంకా ఎక్కువగా ఖండించాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఫస్ట్ ముఖ్యమంత్రి స్థాయి లాంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వాళ్ళకు కూడా సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి మాట్లాడేటప్పుడు. మీరు మాట్లాడేది మీరు కాదు, మీరు ఒక వ్యక్తిగా కాదు అక్కడ మాట్లాడుతున్నది. అక్కడ మాట్లాడుతున్నది ఒక పొజిషన్, స్టేచర్ గురించి కూడా మాట్లాడుతున్నారు కదా, ఆ స్టేచర్ లో ఉంటూ మీరు మాట్లాడుతున్నారు. So you have to control yourself first, then teach the people. So అక్కడ నుంచి నియంత్రణ మొదలవ్వాలి. సో ఆ సెల్ఫ్ చెక్ తర్వాతనే ఆయనే మాట్లాడుతున్నారు కదా మాకేంటి అనే కండిషన్ లోకి మిమ్మల్ని మీరు నెట్టేసుకోవద్దండి అని చెప్పి కూడా నేను చెప్తున్నాను. అది చీఫ్ మినిస్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అపోజిషన్ లో నుంచి అడుగుతున్న వాళ్ళు కావచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో అంటే మనకు బీఆర్ఎస్ ఓడిపోయినప్పుడు వాళ్ళు పబ్లిక్ గానే చెప్పారు, 30 యూట్యూబ్ ఛానల్స్ ఉంటే మేము గెలిచే వాళ్ళం, 30 మెడికల్ కాలేజీలు కట్టాము అందుకే ఓడిపోయాము అని చెప్పి. వాళ్ళు ఇప్పుడు 30 కాదు కదా, చాలా పెద్ద ఒక పెద్ద ఎత్తున అదే పని చేస్తూ ఉన్నారు. అది తెలుస్తూ ఉంది. వాళ్ళు చేస్తున్నది జర్నలిజం కాదు. వాళ్ళు ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ దీన్ని చేయిస్తుంది అంటే అది జర్నలిజం ఎలా అవుతుంది? ఆ పొలిటికల్ పార్టీకి పనిచేసే వాళ్ళు జర్నలిస్టులు ఎలా అవుతారు? మీడియా మొత్తం అమ్ముడు పోయింది కదా అంటే మీడియా కూడా అమ్ముడు పోయింది, బట్ దాన్ని ఎవరు నియంత్రించాలి? So government దీని మీద ఏదో ముఖ్యమంత్రి మీద విమర్శలు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేసి ఈ ఇష్యూని అంత చిన్న అక్కడికే పరిమితం చేసేయకుండా, ఇదొక విస్తృతమైన సబ్జెక్టు. జర్నలిస్టులు నిజాయితీగా ఉంటే రాజకీయ పార్టీలకి ఇనీషియల్ గా ఇబ్బంది అవ్వచ్చేమో కానీ నిజాయితీగా ఉండే జర్నలిస్టులని కాపాడుకోవడం వల్ల, నిజాయితీగా పనిచేసే సంస్థల్ని బతకనివ్వడం వల్ల, వాళ్ళని స్వేచ్ఛగా వాళ్ళ భావాల్ని, అంటే ప్రజల భావాల్ని కూడా వ్యక్తం చేయనివ్వడం వల్ల ఫైనల్ గా మొత్తం అందరికీ మంచి జరుగుతుంది. నష్టపోయేది ఎవరు ఉండరు. వాస్తవాలు తెలుసుకోవడానికి అధికారంలో ఉండే వాళ్ళు కానీ, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు అందరూ ఫస్ట్ సిద్ధంగా ఉండాలి. సో అట్లా సిద్ధంగా లేని రోజు ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. వాస్తవాలు ఏంటి అని వాళ్ళు తెలుసుకోగలగాలి, చెప్తున్న వాళ్ళని చెప్పనివ్వాలి. ఈరోజు వాళ్ళకది కొంచెం తీసుకోవడానికి కఠినంగా అనిపించవచ్చు, బట్ వాళ్ళకి అవసరమైన రోజు, ఈ రోజు ఒక గొంతు నొక్కేస్తే వాళ్ళకి అవసరమైన రోజు కూడా ఆ గొంతు వినిపించకుండా పోతుంది. అందువల్ల సో రాజకీయ పార్టీలకు పనిచేసే వాళ్ళు జర్నలిస్టులు కాదు. అది ఎంత పెద్ద సంస్థలో పనిచేసినా సరే రాజకీయ పార్టీల దగ్గర డబ్బులు తీసుకొని వార్తలు రాసే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ జర్నలిస్టులు కాదు. రాజకీయ పార్టీలు జర్నలిస్టులతో మీటింగులు పెట్టిస్తే వాటికి ఎట్లాంటి క్రెడిబిలిటీ ఉండదు. రాజకీయ పార్టీలకి ఖచ్చితంగా జర్నలిస్టులు దూరంగా పనిచేయాలి. అది ఏ పార్టీ అయినా సరే, అధికారంలో ఉన్న పార్టీ అయినా సరే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినా సరే, రాజకీయ పార్టీ అంటే రాజకీయ పార్టీనే. రాజకీయ పార్టీల పని జర్నలిస్టులని వాడుకోవడం మాత్రమే, వాడుకొని వదిలేస్తాయి. ఇది జర్నలిస్టులు తెలుసుకోవాలి ఫస్ట్. ఏ రాజకీయ పార్టీ అయినా సరే జర్నలిస్టులను వాడుకోవాలి అని మాత్రమే చూస్తారు. జర్నలిస్టు నిజాయితీగా చెప్తే దాన్ని తీసుకోవాలి అని ఏ లీడరు ఏ పార్టీ చూడరు. ఈ విషయం ఫస్ట్ జర్నలిస్టులు రియలైజ్ అవ్వాలి, దయచేసి రియలైజ్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మనం మన ప్రొఫెషన్లో స్వేచ్ఛగా మనం పనిచేసుకోగలుగుతాము. వన్స్ మనం రాజకీయ పార్టీల వైపు సైడ్స్ తీసుకొని మన వృత్తిని కొనసాగిస్తే అది మనకి ఇప్పుడు ఏదైనా ఒక కంఫర్ట్ లెవెల్ ఇవ్వచ్చేమో కానీ ఫైనల్ గా మాత్రం మనకి చాలా చాలా తీవ్రంగా డ్యామేజ్ చేస్తుంది. మన స్వేచ్ఛను మనం కోల్పోయేలాగా చేస్తుంది, మనల్ని కష్టాల్లోకి నెట్టేస్తుంది. దీన్ని ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఈ ఒక్క విషయం చెప్పడానికి నేను వచ్చాను ఇక్కడికి.